హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo home. ఈరోజు వీడియోలో ఎక్కువ పవర్ఫుల్ antioxidants ఉన్న మునగాకుతో కారపొడిని చేసి చూపిస్తున్నాను. ఈ munagaaku డైలీ మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ పెరిగి హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. అండ్ దీంతో పాటు బ్లడ్ ప్రెషర్ని పెరగకుండా, డయాబెటిక్ పేషెంట్స్కి షుగర్ లెవెల్స్ పెరగకుండా బాగా వర్క్ చేస్తుంది. అంతేకాకుండా దీన్ని తీసుకుంటే స్కిన్ డిసీజెస్ కూడా రాకుండా మంచిగా ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఈ మునగాకు పొడిని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ కాడలు లేకుండా ఓన్లీ ఆకులు తుంచుకొని నీట్గా వాష్ చేసి ఆరబెట్టిన మునగాకుని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది తీసుకున్నాను. ఈ మునగాకుని వేయించుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో మునగాకును వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. దీన్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే కింద ఆకులు మాడిపోయి పైన చెమ్ముండిపోతుంది. బేసికల్గా మనకి మార్కెట్లో మునక్కాడలు దొరికినంత ఈజీగా మునగాకులు దొరకడం కష్టం కదా. సో అలాంటప్పుడు munagaaku దొరికినప్పుడే రెండు మూడు నెలలకి సరిపడా పొడిని చేసి స్టోర్ చేసుకోవడం చాలా మంచిది. ఈ మునగాకులో చెమ్మ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా వేగుతున్నప్పుడు రెండు ఆకులను పట్టి నలిపితే పొడిలా వచ్చిందంటే ఆకు వేగిపోయినట్టే. అప్పుడు స్టవ్ నుండి దింపేసుకొని ఈ మునగాకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా పల్లీలు, కొద్దిగా ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేపుకోవాలి. బేసికల్గా munagaaku కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి ఇలా కొద్దిగా పల్లీల్ని యాడ్ చేసుకుంటే దాని టేస్ట్ పెరుగుతుంది. అండ్ ఈ ఫ్లాక్స్ సీడ్స్లో fibre and omega three fatty acids ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి హెల్త్కి చాలా మంచిది. ఇలా ఫ్లాక్స్ సీడ్స్ చిటపట్లాడి వేగాక వీటిని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయిలో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి అందులో కొద్దిగా మినపగుళ్ళు, కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ నువ్వుల నూనెను యూజ్ చేస్తున్నాను. మనం వంటల్లో యూజ్ చేసే ఆయిల్ డైలీ ఒకటే కాకుండా నెలకి ఒక్కసారైనా ఆయిల్స్ని చేంజ్ చేస్తూ ఉండాలి. ఈ పప్పులు వేగాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇవి కూడా లైట్గా వేగాక ఇందులో కారానికి తగ్గట్టు ఆరేడు ఎండుమిర్చి, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మన దగ్గరున్న మిర్చి కారం బట్టి తగ్గించి పెంచి వేసుకోవాలి. మొత్తం ఇవన్నీ బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని సపరేట్గా తీసి చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించుకునే పప్పులు మనం ముందు వేయించుకున్న munagaaku కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత బ్లెండర్ జార్ తీసుకొని అందులో ఫస్ట్ పప్పులు వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇందులో మనకు నచ్చితే నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే.
ఇలా పప్పుల్ని పొడి చేసుకున్నాక ఇందులో కొద్దిగా చింతపండు వేసి ఆ తర్వాత వేయించుకున్న మునగాకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ ప్లేస్లో కల్లుప్పు వాడుకునే వాళ్ళు కల్లుప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మరొకసారి బ్లెండ్ చేసుకోవాలి. మునగాకులు వేశాక రెండు మూడు సార్లు తిప్పుకుంటే సరిపోతుంది, ఎక్కువ గ్రైండ్ చేయనక్కర్లేదు. పొడి కొంచెం బరకగా ఉంటేనే తినడానికి బాగుంటుంది, మరీ సాఫ్ట్గా ఉన్నా అంత బాగోదు. ఇలా చేసుకున్న ఈ పొడిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని డైలీ తింటే చాలా మంచిది. సో చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం Momo home cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.